వార్తలకు పునఃస్వాగతం. లోక్సభ ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపికకు సంబంధించి హైడ్రామా చోటు చేసుకున్న నియోజకవర్గాల్లో వరంగల్ కూడా ఒకటి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి ఇక్కడ రాజకీయాలు రోజుకో రకంగా మారిపోతున్నాయి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వరంగల్ లోక్సభ నియోజకవర్గంపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్.
ఓరుగల్లుగా పిలిచే వరంగల్లుకు తెలంగాణ సాంస్కృతిక రాజధాని అనే పేరుంది. పర్యాటకుల్ని ఆకర్షించే చారిత్రక ప్రదేశాలతోనే కాకుండా రోజుకో రకంగా మలుపులు తిరిగే రాజకీయాలతోనూ ఇటీవల ఈ ప్రాంతం తరచూ వార్తల్లో నిలుస్తోంది. ప్రత్యేకించి లోక్సభ ఎన్నికల సందడి మొదలైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నియోజకవర్గం పేరు ఏదో రకంగా వినిపిస్తూనే ఉంది. దేశంలో సాధారణ ఎన్నికలు మొదలైనప్పటి నుంచే వరంగల్ లోక్సభ నియోజకవర్గంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలిసారి ఈ లోక్సభ స్థానానికి ఎన్నికలు జరిగాయి. అప్పట్నుంచి జనరల్ కోటాలోనే ఎన్నికలు జరిగినా నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో వరంగల్ నియోజకవర్గాన్ని ఎస్సీ రిజర్వ్గా మార్చారు. ఈ నియోజకవర్గానికి ఇప్పటిదాకా పంతొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ తొమ్మిది సార్లు, టీడీపీ నాలుగు సార్లు, బీఆర్ఎస్ నాలుగు సార్లు, పీడీఎఫ్ ఒకసారి గెలిచింది. ఇక వరంగల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో స్టేషన్ ఘనపూర్, వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ, పాలకుర్తి, వర్ధన్నపేట, పరకాల, భూపాలపల్లి నియోజకవర్గాలు వరంగల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. వరంగల్ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య పదహారు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై కాగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పది లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఐదు మంది ఓటు హక్కు వినియోగించుకోవడంతో అరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన పసునూరి దయాకర్ ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ అభ్యర్థి దొమ్మాటి సాంబయ్యపై మూడు లక్షల యాభై వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీ సాధించారు. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి కడియం కావ్య, బీజేపీ నుంచి ఆరూరి రమేష్, బీఆర్ఎస్ నుంచి మారేపల్లి సుధీర్ కుమార్ పోటీ చేస్తున్నారు. మూడు ప్రధాన పార్టీల నుంచి బరిలో ఉన్న అభ్యర్థులు తొలిసారి ఎంపీగా పోటీ చేస్తున్న వారే కావటం గమనార్హం. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత బీఆర్ఎస్ తొలి జాబితాలోనే ఇక్కడి నుంచి తమ అభ్యర్థిగా కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య పేరును ప్రకటించింది. అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ కు ఎదురుగాలి వీస్తుండటంతో ఎమ్మెల్యే కడియం శ్రీహరితో పాటు టికెట్ దక్కించుకున్న కావ్య కూడా బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో మరో అభ్యర్థి ఎంపిక రసవత్తరంగా మారింది. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీఆర్ఎస్ తరపున ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపారు. బీఆర్ఎస్ ను వీడిన స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య మళ్లీ బీఆర్ఎస్ లో చేరటంతో ఆయన పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. కానీ చివరకు ఈ స్థానం నుంచి మారేపల్లి సుధీర్ కుమార్ పేరును అధినేత కేసీఆర్ ప్రకటించారు.
వరంగల్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ నుంచి కడియం శ్రీహరి తనయ కావ్య పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ టికెట్ దక్కినా తండ్రి కూతుళ్లు బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపలేదు. అదే సమయంలో కాంగ్రెస్ నుంచి పిలుపు రావటం, టికెట్ ఇస్తారనే హామీ కూడా దక్కడంతో వెంటనే బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. హామీ ఇచ్చినట్లుగానే కడియం కావ్యకే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించింది. ఇక భారతీయ జనతా పార్టీ ఆరూరి రమేష్ కు వరంగల్ నుంచి బరిలోకి దింపుతోంది. మొదట బీఆర్ఎస్ నుంచి ఆరూరి పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగింది. ఆయన కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపారు. కానీ కడియం కావ్య పేరును ప్రకటించడంతో ఆయన బీజేపీలో చేరటం, బీజేపీ కూడా ఆరూరి రమేష్కే టికెట్ ఇవ్వటం చకచకా జరిగిపోయాయి. వరంగల్ లోక్సభ స్థానానికి జరిగే ఎన్నికల్లో ఈసారి కూడా త్రిముఖ పోరు తప్పేలా కనిపించడం లేదు. ఎందుకంటే ఈ స్థానాన్ని మూడు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఈ స్థానాన్ని దక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. రాష్ట్రంలో అధికారంలో ఉండటం, ఎంపీగా ఎమ్మెల్యేగా పలుమార్లు గెలిచిన కడియం శ్రీహరి అస్తంగూటికి చేరటం కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశాలుగా చెబుతున్నారు. నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో అధికారంలో ఉండటం, వివాదరహితుడిగా తెలంగాణ పోరాటంలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి అభ్యర్థి బరిలో ఉండటం బీఆర్ఎస్ సానుకూల అంశాలుగా చెబుతున్నారు. ఇక బీజేపీ నుంచి పోటీ చేస్తున్న ఆరూరి రమేష్ కూడా తన విజయంపై ధీమాగానే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి పనులు, మోదీ మానియా వంటివి తనకు కలిసొస్తాయని చెప్తున్నారు. మరి తెలంగాణ పార్టీగా ఓరుగల్లుపై మంచి పట్టున్న బీఆర్ఎస్ గడ్డు కాలంలోనూ వరంగల్పై పట్టు నిలుపుకుంటుందా, లేదా జోరు మీదున్న కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లోనూ అదే జోరును కొనసాగించి వరంగల్ లోక్సభ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటుందా? మోదీ ప్రభంజనంతో ఆ స్థానం బీజేపీ ఖాతాలో చేరుతుందా? తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. Bureau report, Doordarshan news.